మన ఊరి ముచ్చటకు స్వాగతం. బంజారుల సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా మంగళవారం నసుర్లాబాద్ మండలం సంగెం గ్రామంలో గల నయాబ్ కారోబార్ చందర్ నాయక్ స్వగృహంలో గల గిరిజనుల ఆచారాలకు సాంప్రదాయాలకు ప్రతి ఏడాది జూలై ఇరవై రెండు నుండి ఆగస్టు శ్రావణ మాసం వరకు తొమ్మిది రోజుల పాటు ప్రకృతిని ఆరాధించే మొలకల పండుగగా తీజ్ పండుగను ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని నసుర్లాబాద్ మాజీ ఎంపీపీ పాల్తే విఠల్ లక్ష్మి తెలిపారు. గిరిజనులు నిర్వహించుకునే ప్రతి గిరిజన పండుగకు ఒక ప్రత్యేకత ఉంటుందని ఆయన అన్నారు. తీజ్ పండుగ వేడుక బతుకమ్మను పోలి ఉంటుందని పేర్కొన్నారు. తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో మట్టిని, మొలకలను ఘనంగా ఆరాధిస్తారని అన్నారు. బంజారా సోదరులు, మహిళలు, యువతులు ఆటపాటలతో, నృత్యాలతో, డప్పుల మధ్య భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు ఉపవాసాలు ఉండి తీజ్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారని అన్నారు. దీనితో పాటు శ్రీ సంత్ సేవలాల్ మహారాజ్, శీత్లా, మోరోమా మాతలతో పాటు తిరుపతి బాలాజీ, హాతీరాం బాలాజీ, వేములవాడ రాజన్నను కొలుస్తారని అన్నారు. బజ బంజారాల పండుగలన్నీ ప్రకృతితో ముడిపడి ప్రకృతిని ఆరాధించేవేనని అన్నారు. ఒక్కో దేవత ఒక్కొక్క రకంగా తండాలను రక్షిస్తుందని గిరిజనుల సోదరులు నమ్ముతారని అన్నారు. బతుకమ్మను పలు రకాల పూలతో అలంకరించినట్లే తీజులో నవధాన్యాలతో గోధుమ మొలకలను పూజించడం జరుగుతుందని పేర్కొన్నారు. పెళ్లి కాని యువతులకు తీజ్ ఒక ప్రత్యేకమైన పండగ అని అన్నారు. బంజారుల సాంప్రదాయకంగా వివాహం కాని అమ్మాయిలు ఎంతోమంది ఉంటే అంతమంది తమ బుట్టలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని పందిరిపై భక్తి శ్రద్ధలతో మూడు పూటలు నీరు పోస్తారని అన్నారు. తీజ్ ఉత్సవాల్లో పులి యాగేనో ద్వారా బంజారా మహిళలు అద్దాలు, గవ్వలు పూసలతో తయారు చేసి వారి కుమార్తెలకు తల్లిదండ్రులు బహుమానంగా అందజేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీచంద్ కారాబార్, ఎస్టీ ట్రైబల్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ మాధవరావు, మాజీ ఎంపీపీ కుటుంబ సభ్యులు, మాజీ జెడ్పీటీసీ హాజీపూర్ కిషన్ నాయక్, గోప్య నాయక్, గిరిజన మత పెద్దలు, సోదరి సోదరులు తదితరులు పాల్గొన్నారు.